స్వామి శరణమప్ప, స్వామి శరణం. స్వాములందరికీ స్వామి స్వామి శరణం. ఈ రోజు మరి సికింద్రాబాద్ నుంచి శబరిమల మహాపాదయాత్ర పదిహేనో రోజు భాగంగా మన వేణుగోపాల్ గురుస్వామి మరియు సుశీల్ గురుస్వామి దివ్య ఆశీస్సులతో నాయక్ గురుస్వామి మరియు నవీన్ యాదవ్ గురుస్వామి, సుధాకర్ స్వామి, శ్రీకాంత్ స్వామి వీళ్ళ ఆశ ఆధ్వర్యంలో మనకి సికింద్రాబాద్ నుంచి శబరిమల మహాపాదయాత్ర అయితే నడవడం అయితే జరుగుతుంది.
మీద ఇరుముడి మీద ఇరుముడి నిండాల జడి అడుగడుగున నోట స్వామి శరణఘోష.
మరి ఈరోజు పదిహేనో రోజు భాగంగా చూడవచ్చు. మన స్నో కూడా చాలా చాలా అంటే చాలా హెవీ స్నో ఫాల్ అయిపోయింది ఈ రోజు. అందుకే మనం శబరిమల పాదయాత్ర భక్తులకు అందరికీ మనం రోడ్ సేఫ్టీ జాకెట్ కూడా ఇవ్వడం జరిగింది.
పాదల్లో
వెహికల్స్ అనేది ఆ వెహికల్స్ అనేది అసలే కనబడట్లేదు. చాలా అంటే చాలా హెవీ స్నోఫాల్ ఉంది ఈ రోజు.
గురుస్వాముల వింత యాత్ర,
మనకి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్నారు స్వాములు, నడుచుకుంటూ పాదయాత్ర చేస్తున్నారు. హండ్రెడ్ మీటర్స్ దూరం నుంచి వస్తున్నారు.
కన్నె కత్తి కట్టగల వేరు స్వాముల జంట యాత్ర.
ఆ స్వాములు కూడా మనకి ఎవరు అనేది అసలు కనబడడం లేదు. అక్కడ నుంచి వెహికల్ వస్తుంది చూడండి, వెహికల్ అది హెవీ వెహికల్ కారా అని ఏది కూడా అర్థం కావట్లేదు
మును పెన్నడు చూడనిది దివ్య యాత్ర. వేణుగోపాలు సుశీల్ గురు చూపిన యాత్ర.
వాతావరణం. అందుకే స్వాములకి మన road safety jackets and road safety jackets and మరి ఆ జాకెట్స్ వెనకాల రేడియమ్స్ కూడా స్వాములు మీరు కూడా చూడవచ్చు. ఇప్పుడు మనం అయ్యప్ప స్వామి భక్తులకి అయితే రోడ్ సేఫ్టీ జాకెట్స్ ఏ విధంగా ఇచ్చాము, ఆ జాకెట్స్ కి రేడియం అయితే ఎలా స్టిచ్ చేసామో చూడండి స్వామి. ఈ స్వామి ఇది మనకి ఈ జాకెట్ అనేది లైట్స్ ఆ లైట్స్ అనేది ఇట్లా ఇండికేషన్ ఇస్తుంటది. అండ్ ఈ రేడియం జాకెట్
శరణం స్వామి శరణం.
స్వామి స్వామి శరణం స్వామి. రోడ్ సేఫ్టీ రోడ్ రూల్స్ అనేది పాటించండి స్వామి. హైవే వాళ్ళు మనకు వార్నింగ్ ఇస్తారు, ఎందుకంటే స్నోఫాల్ ఎక్కువ ఉన్నది కదా, వాతావరణం మంచు ప్రాంతం ఉంది ఇక్కడ చాలా హెవీ అంటే హెవీ ఉంది ఈ రోజు. లైట్స్ హెవీ హెవీ వెహికల్స్ అవుపించడం లేదు కాస్త, ఎందుకంటే రోడ్ సైడ్ నుంచి ఈ లైన్ ఉంది కదా స్వామి, లైన్ రోడ్ సైడ్ నుంచి వెళ్ళండి,
అయ్యప్ప ఆరోగ్యము బాగలేక ఒక కొడుకు ఆ స్వామిని వేడుకొనగా సాగించిన కాలినడక.
రోడ్ సైడ్ నుంచి వెళ్ళండి స్వామి, కొద్దిగా సహకరించండి అందరికి అందరు. ఓకే
బిడ్డ బ్రతుకు గండమని ఆ దేవుడే శరణమని కఠిన యాత్ర పూనుకొని కన్న తండ్రి చేసే యాత్ర. ప్రతి ఇంటిలో ఒక కుంపటి, గుండె గుండెకొక గాథ, ఎవరిని కదిలించిన కన్నీటి వరద పారదా. శ్రీకాంత్ గురుస్వామి కన్న తండ్రి ఓలే హత్తుకుండు, నవీన్ యాదవు గురుస్వామి తల్లి ఓలె కడుపు నింపినాడు. నవీన్ యాదవ్ గురుస్వామి అన్ని తానై సాగించిన యాత్ర. పాదయాత్ర ఇది పాదయాత్ర, ఆ పంపా నది తీరానికి పాదయాత్ర, ఆ శబరీశుని సన్నిధికి పాదయాత్ర. శరణం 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 స్వామి శరణం శరణం స్వామి శరణం. కల్లు ముల్లు కాలికి మెత్తై స్వామి శరణమయ్యప్ప, కల్లు ముల్లు కాలికి మెత్తై స్వామి శరణమయ్యప్ప. అడుగు అడుగు భారంగా ప్రాణం గుప్పిట పెట్టి, ప్రమాదాల దారిలోన ప్రాణాన్నే పణం పెట్టి, కుక్కలొచ్చి కాళ్ళు పగిలి ఇసుక గుచ్చుకొని గంటి, చలి జ్వరమొచ్చి.